నమస్తే, నేను Priya. Welcome to VN voice of nation. అమీన్పూర్ సృజన లక్ష్మీ నగర్‌లో వినాయక నిమజ్జనం ఘనంగా జరిగింది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో సృజన మున్సిపల్ లక్ష్మీనగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక నవరాత్రుల్లో భాగంగా శుక్రవారం వినాయక నిమజ్జన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు పెద్ద ఎత్తున పాల్గొని కోలాటాలు, సాంస్కృతిక నృత్యాలు, ఆటపాటలతో ఉత్సాహంగా నిమజ్జన శోభాయాత్రను జరిపారు. పలువురు మాట్లాడుతూ గత 6 సంవత్సరాలుగా ఎకో ఫ్రెండ్లీ మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించి నిమజ్జనం చేస్తున్నామని, అందులో భాగంగా గత 4 సంవత్సరాలుగా వినాయకుడు లడ్డూని ఒక్కరే 2.90 లక్షలకు సాధించుకున్న రేష్మా రమేష్ భక్తి విశేషమని తెలిపారు. అలాగే స్వామివారి వెండి నాణ్యాలు, పైసలహారం, పంచపోటా పోటీలను భక్తులు కైవసం చేసుకున్నారు. స్వామివారి కృపా కటాక్షాలు అందరిపై ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షుడు శ్రీనివాస్, ప్రవీణ్, మధుకర్, సుధీర్ రెడ్డి, గణేష్ కమిటీ అధ్యక్షుడు శ్రీకాంత్, శ్రీనివాస్ రెడ్డి, శివ, నీలి అరుణ్ కుమార్తో పాటు కాలనీ వాసులు, మహిళలు, చిన్నారులు విశేషంగా పాల్గొన్నారు.
నా పేరు వెంకటరామరెడ్డి, మాది సృజన లక్ష్మీనగర్ అమీన్పూర్ మండలం. మరి మా కాలనీలో గణపతి నవరాత్రి ఉత్సవాలు మన గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించబడ్డాయి. మరి ఐదో రోజు కుంకుమ పూజతో, మహా అన్నదాన ప్రస్థానంతో మరి దాదాపు ఒక 1000 మందికి భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. అన్నదానం, అన్నప్రసాదం పంచడం జరిగింది. అలాగే మా గణనాథ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా హరే రామ హరే కృష్ణ భజన కూడా చేయించడం జరిగింది. సదాశివపేట నుంచి 20 మంది భజన బృందంతో కూడా భజన చేయించడం జరిగింది. మరి మా గణనాథుడు చాలా పవర్ఫుల్. గత 4 సంవత్సరాల నుంచి లడ్డు కూడా ఒకరే కొనుక్కుంటున్నారు. అలాగే ఒకరే వేలంపాటలో దక్కించుకుంటున్నారు. అంటే మీరు మా గణనాథుని మహిమ అంచనా వేసుకోవచ్చు. సో ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా పిల్లలు, పెద్దలు, మహిళలు, మీరు చూస్తుంటే కోలాహలం, వాళ్ళంతా కూడా గత నెల రోజులుగా నృత్యం నేర్చుకొని గణనాథుని ముందు శోభాయాత్రలో పాల్గొనడానికి.
గత 6 ఇయర్స్ నుంచి మా కాలనీలో వినాయక చవితి జరుపుకుంటున్నాము. మేము ప్రతిసారి దాండియా నేర్చుకుని 1 మంత్ ముందు నుంచి నేర్చుకుని ప్రాక్టీస్ చేసి వేస్తాము. మాకు చాలా బాగా అనిపిస్తుంది. అందరు సపోర్ట్ చేస్తారు కాలనీలో.
ఎవ్రీ ఇయర్ మట్టి
ఎవ్రీ ఇయర్ ఎకో ఫ్రెండ్లీ గణేష్ పెట్టుకుంటాం మేము. సో వాతావరణానికి కానీ దేనికి పొల్యూషన్ కాకుండా.
2 lakhs 50 90, 2,90,000కి. తన పేరు
6 సంవత్సరాల నుంచి ఈ కాలనీలో, మా కాలనీలో వినాయక నిమజ్జనం చేస్తున్నాము. ప్రతి సంవత్సరము అంగరంగ వైభవంగా జరిపి ఓ దినదినం అభివృద్ధిగా ప్రతి సంవత్సరం మెరుగుగా వేసి ఒక సంవత్సరానికంటే ఇంకొక సంవత్సరం ఎక్కువ ఉండేటట్టు ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ కాలనీలోకి నేను వచ్చిన తర్వాత ఫస్ట్ మొదటి లడ్డు నేనే తీసుకున్నాను. ఆ తర్వాత అప్పుడు 45,000 తీసుకుంటే తర్వాత వచ్చేసి 2 లక్షలకి, ఆ తర్వాత ఇయర్ 3 లక్షలకి, అలాగే లాస్ట్ ఇయర్ వచ్చేసి 5,16,000కు లడ్డు పోయింది. ఈ సంవత్సరం వచ్చేసి 2,90,000కు పోయింది. అలాగే మా దగ్గర సిల్వర్ కాయిన్స్, 5 సిల్వర్ కాయిన్స్ యాక్షన్లో ఉంటాయి. అలాగే 4 నోట్ల దండలు ఉంటాయి. ఒక స్వామివారి పంచను వేలంగా వేస్తాము. ఇవన్నీ కలిపి మేము వచ్చిన డబ్బుల్ని ఓన్లీ గణేష్ ఉత్సవాలకే వాడి గణేష్ ఉత్సవాల కోసమే ఉపయోగించి మేము వాటిని చేస్తాం. ఎక్కడైనా ఏమన్నా కాలనీ అభివృద్ధులకి ఏమన్నా ఉంటే వాటిని ఉపయోగిస్తాము.
ముందుగా కాలనీవాసులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మరి ముఖ్యంగా ఈ యొక్క భాద్రపద మాసంలో వచ్చేటువంటి ఈ యొక్క వినాయక చవితి పండగ ఇది ఒక సామూహిక పండగ, దేశభక్తిని కలిగించేటువంటి పండుగ, మరి జాతీయ భావాన్ని రేకెత్తేటువంటి పండుగ. మరి ఆనాడు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా జాతి మొత్తాన్ని కూడా ఐక్యం చేయడానికి ఆ రోజు స్వతంత్ర సమరయోధుడు మహానుభావుడు మరి జాతిని ఐక్యం చేయడానికి ఈ యొక్క గణేష్ ఉత్సవాల్ని ఆవిష్కరించడం జరిగింది. మరి ఇంత ఎత్తున ముందుగా మహారాష్ట్రలో పూణేలో మొదలై తర్వాత మహారాష్ట్ర దేశము విదేశాల్లో కూడా జరుపుకునే అంత గొప్ప స్థాయికి తీసుకొచ్చి ఆలోచన చేసినటువంటి అతని యొక్క సంకల్పము మనం అర్థం చేసుకోవచ్చు.